సూపర్ సిక్స్లో పథకం అయినట్టు అత్యంత కీలకమైన అలాగే ప్రతిష్టాత్మకంగా ఈ సూపర్ సిక్స్ పథకంలో ఈ స్త్రీ శక్తి పథకం అంటే మహిళలకి ఫ్రీ బస్ ప- పథకం ఈరోజు సీఎం చేతుల మీద గ్రాండ్గా మరి ప్రారంభంగా ఉంటుంది. మహిళలు అయ్యండి, మీకు అసలు మీ ఒపీనియన్ ఏంటి?
అయితే నేను చిన్నప్పటి నుంచి కూడా ఆర్టీసీ ఎర్రబస్సుల్లో తిరిగాను, కానీ ఎప్పుడు కూడా టికెట్ లేని ప్రయాణం అనేది లేదండి. మొట్టమొదటిగా మేము ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిగా టికెట్ లేకుండా ప్రభుత్వం మమ్మల్ని లాంఛనంగా తీసుకెళ్ళి ఫ్రీగా మీకు ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళి రండి, శుభ్రంగా మీ పనులు చేసుకోండి అని చెప్పి మొట్టమొదటిగా మా జీవితంలో ఈ ఉచిత పథకాన్ని, ఉచిత ఆర్టీసీ బస్సు పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యాక ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజున లాంచ్ చేయడం జరుగుతుందండి. పొద్దునే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగినాయి బ్రహ్మాండంగా. అలాగే మహిళలకు కూడా ఆర్థిక స్వాతంత్ర, ఆర్థిక స్వావలంబన కోసం ఆయన ఎంతో మరి డ్వాక్రా, ఒక డ్వాక్రానే కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు చంద్రబాబు నాయుడు గారు. అందులో ఆయ ఆయనలో ఆ పథకాల్లో భాగంగా ఈ రోజున మాకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం చెప్పలేనంత ఆనందంగా ఉండండి. ఎందుకంటే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఒక పక్కన ఈ నెల వచ్చేదానికి వాళ్ళకి అదనంగా వాళ్ళకి వచ్చే శాలరీలోంచి ఒక ఏడెనిమిది వందలు మినిమం ఖర్చు అనమాట. ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళాలి అంటే మళ్ళీ ఆటోలు ఎక్కాలి, దిగాలి, అది మళ్ళీ అదొక అదనం ఖర్చు. ఇవన్నిటిని అధిగమించేలా నెల నెల వాళ్ళకు ఒక వెయ్యి రూపాయలు మినిమం మిగిలేలా ఈ సూపర్ సిక్స్ ఎంతో ఉపయోగపడుతుందండి మహిళలకి. అలాగే చూస్తే మరి చిన్నపిల్లలకండి, ఇప్పుడు దాకా స్కూల్ బస్ పాసులు ఇచ్చేవాళ్ళండి. ఆ బస్ పాసులు మినిమం నామమాత్రంగా కట్టించుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ వాళ్ళకు కూడా ఎంతో లబ్ధి పొందేలా, అసలు చిన్నపిల్లలకి స్కూలు బడ్డీలు లేకుండా వాళ్ళకి మరి ఆ తల్లికి వందనం పేరుతో స్కూలు ఫీజులు ఇచ్చారు. ఈ రోజున ట్రాన్స్పోర్టేషన్ కూడా పిల్లలకి చక్కగా ఫ్రీ బస్సు ఫెసిలిటీ వాళ్ళకు కూడా ఇచ్చారండి. ఇవాళ ఎంత సంతోషం అండి మహిళలకి, ఇది నిజంగా గొప్ప పండగ అండి. పిల్లలకి పైసా లేదు, తల్లికి పైసా లేదు. ఇవాళ హ్యాపీగా ఎటంటే అటు రాష్ట్రం మొత్తం తిరిగేయచ్చండి. కాకపోతే దీంట్లో కొన్ని ఆంక్షలు ఉండయి, పల్లెవెలుగు కానీ సూపర్ డీలక్స్ అని అలా కొన్ని బస్సులు ఉండయి. వాటిని మాత్రమే సద్వినియోగం చేసుకుంటూ ప్రతి మహిళ కూడా వారి అవసరాలకు అనుగుణంగా వారు వెళ్ళి వాళ్ళు పని చేసుకుని చక్కగా సకాలంలో మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళే విధంగా ఈ రో ఈ ఈ పథకం రూపకల్పన చేశారు. అయితే రాష్ట్రం నలుమూలల మహిళలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పుడు వరకు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మరి పింఛనే కానీ, మరి గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లే కానీ, ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే తల్లికి వందనమే కానీ ఇవన్నీ కూడా ఒక కుటుంబంలో మహిళకు లబ్ధి చెందేయండి. అలాగే ఇది ఇంకా ఇది కొంచెం మరి ఇంకొంచెం ఆధునికంగా మహిళ ఎవరైనా సరే వాళ్ళు స్వతంత్రంగా రావాలి, వాళ్ళు స్వతంత్రంగా పని చేసుకోవాలి, దానికి ఎంతో ఆర్థిక స్వావలంబనతో కూర్చు కూడుకున్నది కాబట్టి ఇది ఎంతో సంతోషంగా జనాలందరూ కూడా ఇవాళ బయటికి రావడానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
ఈ మహిళలకి ఫ్రీ బస్ కల్పించడంతో ఈ మహిళలందరూ కూడా మరి పెద్దపీట వేశారు కూటమి ప్రభుత్వం అని అనుకోవచ్చు అంటే.
అసలు మామూలుగా కాదండి. ఎందుకంటే గతంలో మరి కొన్ని రాష్ట్రాల్లో జరిగిందండి ఈ కార్యక్రమము, అలాగే అలాగే తెలంగాణలో పక్క స్టేట్లో కూడా జరిగింది. ఎలక్షన్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి దానిలో భాగంగానే మనకి ఇక్కడ కూడా హామీ ఇచ్చారు. చాలామంది నెగిటివిటీ చెప్పారండి, అసలు సూపర్ సూపర్ సిక్స్లో బస్సు ఫ్రీ బస్ అనేది తీసేయాలి, అసలు ఫ్రీ బస్ అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాలి ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అని చులకన భావంతో మాట్లాడారండి. కానీ చంద్రబాబు నాయుడు గారు స్త్రీ పక్షపాతి కదండి. ఆయన చక్కగా ఆయన ఇచ్చిన మాట ప్రకారం, గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారము ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గారే కానీ చంద్రబాబు నాయుడు గారే కానీ వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకునే విధంగా ఈ రోజున ఈ కార్యక్రమం నిజంగా చాలా ఉపయోగం అండి. నిజంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ స్త్రీ మరింత అంచెలంచెలుగా అభివృద్ధి చెందడానికి ఇది మంచి ఆస్కారం. అలాగే విద్యార్థులు కూడా చాలా సురక్షితంగా సురక్షితంగా ప్రయాణం చేయవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే అది ఇంకొకటి ఏంటంటే చాలా మంచిది హిజ్రాలకండి. సారు హిజ్రాలకు కూడా ఒక మంచి అవకాశం కల్పించారు. మరి వాళ్ళకి ఆర్థికంగా వారికి చేయో చేదోడు వాదోడుగా గతంలో మరి పింఛన్లు కూడా ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. గత మరి గత ప్రభుత్వం చూసుకుంటే పింఛన్లు ఎత్తేసిందండి పాపం హిజ్రాలకి. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా సహృదయులు. ఆయన ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన కాపాడుకుంటూ ఉన్నారు. వాళ్ళకి మేమున్నామంటూ మరి వాళ్ళకు కూడా ఫ్రీ బస్సులో ఒక ప్రత్యేక స్థానం కల్పించడం నిజంగా ఏదైతే ఉందో ఆయన గొప్ప హృదయానికి సలాం చేస్తున్నామండి. నిజంగా ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరండి ఇలాంటి పథకాలు.
మహిళా అభ్యున్నతికి ఎంతో ఉపయోగపడే ఈ ఈ స్త్రీ పథకం దీని నేపథ్యంలో కూడా అనేక ఆరోపణలు చేస్తున్నారు. కేవలం ఐదు బస్సులకే కల్పించడం, మిగిలిన చాలా వరకు సర్వీసెస్ కల్పించకపోవడం పట్ల ఇది కేవలం కన్నీటి తుడుపుగా ఏదో ఎన్నికల్లో హామీ ఇచ్చాం దానికి నెరవేర్చుకునే క్రమంలోనే ఏదో నెరవేరుస్తున్నారు అని అనేక ఆరోపణలు ప్రతిపక్షాలు.
లేదండి, ఇది ఇదంతా కూడా కేవలం కొందరు గిట్టని వాళ్ళు మాట్లాడుతున్న మాటలుగా మేము చెప్తున్నాం. ఎందుకు అంటే ఇప్పుడు ఒక దే ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం వెళ్ళాలి, లేకపోతే ఏదన్నా మేము ఏసీ బస్సుల్లో తిరుగుతాము, ఎలాంటి ఏ మహిళ కోరుకోవట్లేదండి. ప్రభుత్వం ఇచ్చిన దాన్ని ఎంతవరకు సద్వినియోగం చేసుకోవాలో స్త్రీలకు తెలుసండి. మాకు మేము చాలా ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉంటాము. కుటుంబ పోషణ, కుటుంబ భారంలో ఒక రూపాయిని ఎలా సేవ్ చేయాలో మాకు తెలుసు. అంతేగాని మేము ఏసీ బస్సుల్లో వెళ్ళాలి, చంద్రబాబు నాయుడు గారు పథకం పెట్టారు కాబట్టి మాకు ఏదో పెద్ద టూరిస్ట్ బస్సులు కావాలని అసలు అలా కోరుకోవడం అనేది చాలా మరి ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణలు తప్ప, ఇవాళ స్త్రీ జాతి మొత్తం చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు చేస్తున్నామండి, పాదాభివందనం చేస్తున్నాం. ఇవాళ మాకు ఎంతో వేడినీళ్ళగా చన్నీళ్ళలాగా ఈ రవాణా ఫెసిలిటీ కల్పించడం అనేది చాలా సంతోషం వేస్తుంది. మరి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.